హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మరొక హెల్దీ రెసిపీ వచ్చేసి రాగి సంకటి అండి. ఈ రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద అందరూ బోన్స్ ప్రాబ్లంతో, రక్తహీనతతో, ఇండైజెషన్తో, మలబద్ధకంతో ఇంకా అనేక రకాలుగా బాధపడుతూ ఉంటారు కదా. మరి ఈ రాగులలో మన హెల్త్కి ఎన్నో విధాలుగా మేలు చేసే కాల్షియం, ఐరన్, ఫైబర్తో పాటు ఇంకా ఎన్నో పోషక విలువలను కలిగి ఉంటుంది. మరి అలాంటి హెల్దీ అయిన ragi pindi tho ఈజీగా రాగి సంకటిని చేసుకొని తింటూ ఉంటే కొంతవరకైనా ఉపశమనంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ సంకటిని కుక్కర్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా హాఫ్ గ్లాస్ వరకు బియ్యంని తీసుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో వేసుకొని 2-3 సార్లు బాగా కడగాలి. నేనైతే మనం రెగ్యులర్గా వాడే సన్న బియ్యంనే తీసుకున్నాను. కావాలంటే మీరు లావుగా ఉండే బియ్యంతో అయినా చేసుకోవచ్చు. అర గ్లాసు బియ్యాన్ని తీసుకున్నాను కదా, దీనికి 4 గ్లాసుల వాటర్ని వేస్తే కరెక్ట్గా ఉంటుంది. నేనైతే ఈ బియ్యాన్ని అరగంట వరకు నానబెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన కుక్కర్ని పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఇందులోకి ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు రాగి పిండిని తీసుకోవాలి. ఈ రాగి పిండిని ఒకే దగ్గర ముద్దలా కాకుండా ఈవెన్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసుకొని మూతను పెట్టుకొని 3-4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా 4 నిమిషాల తర్వాత బాగా మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. కావాలంటే మీరు పప్పు గుత్తితో అయినా దీన్ని బాగా రుద్దుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఇలా ఉండలనేవి లేకుండా బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా నెయ్యిని వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అంతేకాకుండా మంచి టెక్స్చర్లో ఉంటుంది. మీకు నెయ్యి గనక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకొని దీనిపైన కొంచెం వాటర్ని ఈ విధంగా చిలకరించుకోవాలి. చాలా కొద్దిగా మాత్రమే వేసుకొని మూతను పెట్టుకొని మరొక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత చాలా మెత్తగా ముద్దగా రెడీ అవ్వడానికి రాగి సంకటి రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ విధంగా లోతుగా ఉండే ఏదైనా గిన్నెని తీసుకొని దానికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ రాగి సంకటిని అందులోకి వేసుకొని గిన్నెను ఈ విధంగా రౌండ్గా తిప్పుతూ ఉంటే ముద్దలాగా వచ్చేస్తుంది. తర్వాత ఒక ప్లేట్ పైన వేసుకొని ఈ రాగి సంకటిని సర్వ్ చేసుకోవడమే. ఇలా కుక్కర్లో చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా రాగి సంకటి ఉండలనేవి లేకుండా చాలా బాగా వస్తుంది. తర్వాత దీనిపైన కొద్దిగా నెయ్యిని వేసుకొని మీకు నచ్చిన కర్రీతో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినేవారైతే దీన్ని నాన్ వెజ్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లి పచ్చడితో సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో healthy recipes కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.